హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే గుడ్ మార్నింగ్. పొద్దున్న లేచేసి అన్ని పనులు చేసేస్తాను. ఇప్పుడు కర్రీ చేయడానికి ఒలుస్తుంది. చాయ్ తాగింది, ఇక్కడ కూర్చున్నది. మా తాత నవ్వుతున్నాడు.
మా తాత.
అందరు మా తాతలే.
నేను టమాటా కోసం వెళ్తున్నా ఇగో.
నిన్న అయిపోయినాయి, అందుకోసమే వెళ్తున్నారు ఇక. బండి ఒలిచినప్ప పిచ్చ పిచ్చ చేయకు, చేస్తా మరి. ఆటో మీద వెళ్తావా, బస్ మీద వెళ్తావా?
విమానం వెళ్తా, విమానం.
ఎప్పుడు కొన్నావు? నాకు చెప్పని లేదు నువ్వు.
ఇవాళ
డబ్బులు నువ్వు ఇస్తే నేను కొనుక్కుంటా, నేను ఇస్తే నువ్వు కొనుక్కోవడానికి.
అనుకుంటా మనం.
10,000 ఎక్కువ వద్దు, 10,000 అయినా చాలు.
అదే విమానం ఆడుకునే విమానం వస్తుంది ఇట్లా కదా, దూర దూరం ఇలా పెట్టుకొని ఆడుకోను.
పోనీ 5,000 ఇక.
5,000 కూడా రాదు విమానం.
దసరా వస్తుంది కదా,
బండి సైకిల్ వస్తుంది 5,000.
పొద్దున్న వెళ్తే ఇప్పటికీ అందుతుంది ఇక. సైకిల్ పట్టుకుని వెళ్తే
సైకిల్ పట్టుకుని పోతే
పెట్టె ఎట్లా తీసుకొస్తావు రాంగా? వస్తాండా ఆటో?
ఆటో వస్తాడే, బండి వస్తాను.
లిఫ్ట్ అడుగు, పుక్కానికి పోతావు.
పోయి
ఇప్పుడు అన్నావు కదా పోయినా పోయినా.
అటు తిరుగుతాం మేడం.
మా అబ్బాయి ఉన్నది మొత్తం కూల్ వెదర్, మొత్తం కూల్ ఉంది. నిన్న పొద్దంతా వర్షం పడ్డది. చూడండి మా ఊరు, ఇది మా గల్లీ. కొండ మొత్తం అటు సైడ్ కొంచెం దూరం వెళ్తే కొండనే ఉన్నది, అడవి మొత్తం కనిపిస్తుంది మీకు కొండలు అవి. నీళ్ళు పట్టేసినాయి ఇక బయట అయితే. మా కోళ్ళు తినడానికి వస్తున్నాయి ఇట.
తినడానికి కాదు అది.
నిన్న అమ్మితే అయిపోతుండే దీన్ని.
అశివాద్
మా ఆయనకి తోడు దొరికిండు, తోడు నీడ.
బండి బండి
1000 రూపాయలు వస్తుండే ఆ కోడి పుంజు.
500 వస్తాయి.
500 600 లేదు అడిగిండ్రు. సాయంత్రం అయితే అయిపోయింది. ఇక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. పొద్దంతా ఇక షాప్లో అయితే బిజీ ఉండే, ఇప్పుడు కొంచెం తక్కువ అయింది గిరాకీ అయితే. ఇప్పుడైతే మా ఆయన మిర్చి చేస్తున్నాడు. వర్షం కూడా కరెక్ట్ టైంకి స్టార్ట్ అయింది. ఈమె కొంచెం ఫీవర్ వచ్చినట్టు అయింది. ఇక సిరప్ తాగేసరికి కొంచెం ఇప్పుడు ఓకే అనమాట. మా చైతు పాప అయితే అక్కడ కూర్చొని ఉంది, వర్షంలో తడవద్దు అనేసరికి. ఎక్కడ కూర్చొని ఉంది చైతు?
బోళ్ళు గిళ్ళు ఇక తోమేశాను. బోళ్ళు తోమేసిన తర్వాత మిర్చీలు కట్ చేసి ఇచ్చేసాను మా ఆయనకి. ఇప్పుడైతే ఇక మిర్చీలు చేస్తున్నాడు. కోళ్ళు కమ్మేటి ఉన్నాయి. ఇగో ఈరోజు అయితే మా ఆయన ఇక కోడిని ఎత్తి పడేసిండు. ఎందుకంటే ఇక గుడ్లు పొదగడానికి పెట్టి ఉండే, ఆల్రెడీ పిల్లలు వెళ్ళి ఉండే సగం సగం. ఏమైంది ఏమైంది?
ఏమైంది?
కొట్టిందా అక్క? కొట్టిందా? కోళ్ళు అంటే గుడ్లు పొదగడానికి పెట్టి ఉండే, పిల్లలు అయి ఉండే. అయితే ఆ కోడి మొత్తం పారబోసింది ఆ గుడ్లని. ఇక మా ఆయన కోపంతో తీసి ఆ కోడిని వేరే దగ్గర పెట్టేసి పిల్లల్ని వేరే దగ్గర పెట్టిండు అనమాట. ఆ పిల్లల్ని చూస్తే పాపం అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇక మిర్చీలు చేస్తున్నాడు. మొత్తం క్లైమేట్ మొత్తం చల్లగా అయిపోయింది, గాలులు వస్తున్నాయి, ప్లస్ వర్షం కూడా మెల్లమెల్లగా వస్తున్నాయి. ఇక్కడ మొత్తం టమాటా నారు పెట్టింది, ఇక బతికినాయి చిన్న ఇప్పుడు ఈరోజు బతికినాయి అనమాట. నిన్న చూసేసరికి మొత్తం వల్లిపోయినట్టుండే, ఈరోజు కొంచెం మంచిగా అయినాయి. ఏం పెట్టినావు మళ్ళీ? వంకాయ చెట్లు కూడా పెట్టిండు, ఒక్కటి ఉంది.
ఒక్కటి ఉంది.
అక్కడేమో నేను బీరకాయ తీగ పెట్టేసిన. చల్లగా అయిపోయింది మా నిమ్మకాయ చెట్టు.
ఎంత విధంగా సాఫ్ చేసింది, కొద్దిగా ఉంది ఇంకా.
రేపు సాఫ్ చేస్తాను. మొత్తం చీకటి ఉంది. ఇగో మా ఆయన మిర్చి చేస్తాడు.
ఎక్కడ ఇస్తానో తీయలేదు.
ఉతికేదాన్ని ఉన్నాను కదా ఒక పని మనిషి, ఎందుకు నీకు అంత బాధ?
మంచిగా ఉన్నావు.
నాకు మంచిగా ఉతకరాదని పరేషాన్. టీ షర్ట్ వేసు అంటే టీ షర్ట్లు వేసుకుంటానే, రెండు మిర్చీలు చేసేటప్పుడు వేసుకుంటానే రెండు టీ షర్ట్లు తీసుకొచ్చారనమాట.
అన్నీ ఖరాబ్ అవుతుంది కానీ.
మళ్ళీ సేమ్ కలరు. ఇప్పుడైతే ఇక వేసుకోలే, మా ఆయనకు గుర్తే ఉండదు. అంటే ఈరోజు కొంచెం షాప్లో బిజీ బిజీ ఉండే, చాలా బిజీ అంటే చాలా బిజీ. ఛాయలు కూడా చాలా ఒడిచినాయి అనమాట. ఈరోజు వర్షం వస్తుంది, మంచి వర్షం వస్తుంది. కృతిక పాపకి కొంచెం ఫీవర్ వచ్చినట్టు అయింది, ఇక సైలెన్స్ అయిపోయింది. చీకటి, కరెంట్ పోయింది బరాబర్. ఇక్కడ మిర్చిలు స్టార్ట్ చేసిండు మా ఆయన ఇప్పుడే. కరెంట్ పోయింది బరాబర్. ఈరోజు ఉంటుందో లేదో డౌట్. జరుగుతుంది తింటాను లేకుంటే ఇక్కడ వర్షం చల్లగా ఉంది క్లైమేట్ మొత్తం. నీ దోస్తాను వచ్చిండు చిన్న. ఏమైంది? కోళ్ళు గుడ్లు పొదగడానికి అయితే వాళ్ళ ఇంట్లో నుంచి వరిగడ్డి తీసుకొచ్చినాం అనమాట పొద్దున. ఈ సంచిలో పెట్టబడుతుంది, ఎందుకంటే ఇదైతే కావాలి గంప కమ్మడానికి. మొత్తం ఇక్కడైతే ఇక పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఇక చిన్న పిల్లల కోడి, చిన్న పిల్లలు అయితే ఉన్నాయి, మీకు చూపెడతాను ఆగండి. వరిగడ్డి మొత్తం ఇక్కడ పెట్టేస్తున్నాను. పడుతుందా లేదా?
అన్నం కూర అయితే వండేది ఫ్రెండ్స్, ఇంకా వండలేదు. ఇక మా పాప అయితే అసలు ఉంటలేదు అనమాట. ఇప్పుడైతే ఇక మా పక్కన కటింగ్ షాప్ ఉంది, అక్కడైతే ఇచ్చేసిన ఆమెని. ఆయన దగ్గర ఉంటాయన్నమాట, ఆ అన్న దగ్గర మంచిగా ఆడుకుంటుంది అసలు. అయితే మొత్తం ఇక్కడ పెట్టేసిన. ఇది కొంచెం మంచిగా పెట్టబడుతుంది, లేకుంటే మళ్ళీ ఏమైనా పురుగు పూస్తుంది దీంట్లో సొర్రి ఉంటుంది. ఇక మంచిగా తర్వాత లోపల పెట్టేస్తా. ఇప్పుడైతే
ఇది పడేసిన.
పడేయాలి. ఇక్కడ పడేస్తే పొద్దున ఎక్కడ ఉపయోగపడుతుంది కదా. ఇదిగోండి, ఇవైతే చిన్న పిల్లలు మొత్తానికి ఇది కొరుకుతుంది.
పడ్డే పడ్డే పడ్డే.
అరే అరే అది చనిపోయింది.
ఆ పిల్ల ఉంది, ఆ పిల్ల ఉంది. అది మంచిగా లేకుండా అప్పుడే పుట్టినప్పుడే
పుట్టినప్పుడు మంచిగా లేకుండా చనిపోయింది పాపం. ఇది చనిపోయింది మా కోడి పిల్లలు. అది కొంచెం బలహీనతగా ఉండి చనిపోయింది. 4 పిల్లలు బతుకున్నాయి పాపం, చనిపోయింది.
పోలేదే,
బతుకుంది కానీ బతకదు, ఇట్లా అయిపోయింది.
దానికి ఏదో రోగం వచ్చినట్టు అయింది.
అంటే బలం లేదు పాపం. ఇది ఒకటి
ఎట్ట పుట్టింది ఏమో. అప్పుడు కొంచెం మంచిగా ఉండే కానీ కోడి కింద పెట్టు, కోడి కింద పెట్టేదాన్ని.
లేదు,
కోడి కింద గాడ కాదు, గాడ పెట్టకు, గిడ పెట్టు, గిడ పెట్టి కోడి కింద పెట్టు.
గిడ పెట్టాలి,
అయ్యింది పైన కూర్చున్నాయి, దీని కింద పెట్టు. కొద్దిగా వెచ్చగా ఉంటుంది.
వెచ్చగా ఉంటుంది కొంచెం, బతికితే బతుకుతుంది అనమాట. ఇవన్నీ వాటర్ డబ్బాలు పలిగినాయి. ఇక మా ఆయన పొదగడానికి గంపలు దొరుకుతలేవని దీంట్లో అయితే కట్టి పెట్టేసిండు.
ఇది కూడా పోయిందని చిరిగిపోయిందని
చినిగిపోయింది అన్ని గమ్మాలు అయితే చినిగిపోయింది.
లోపల కూర్చుని కోళ్ళు.
ఇప్పుడైతే మొత్తం కమ్మ పడుతుంది. గీడ కూర్చొని ఉన్నాయి మొత్తం కోళ్ళు.
వీటికైతే ఒకటి చేపిస్తున్నాం ఫ్రెండ్స్. అది కంచె ఏంటంటారు అది జాలి జాలి
జాలి జాలి చేపిస్తే మంచిగా ఉంటుంది, కమ్మవలసిన అవసరం లేదనమాట. అవే వచ్చి సొర్రుతాయి. ఇటు చేస్తే బయటకు వెళ్తే మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుందని చెప్పారనమాట. ఈ ఇక్కడ పొదగడానికి కూర్చున్నారు, దానిపైన ఇవి కూర్చున్నాయి.
మంచిగా పెట్టే. గాడ అవతల కూడా కూర్చున్నాను, గాడ అవతల కూడా కూర్చున్నాను.
అన్నిటికన్నా ఇది పెద్ద కోడి పుంజు ఇక్కడ
చెప్పాడు
పెద్దది. అమ్మితే 1000 రూపాయలైనా
అత్తే అత్తే
అంటే ఇక్కడ ఈరోజు అయితే దీన్ని కొనడానికి వచ్చిండ్రు. 2 కోడి పుంజులు ఉన్నాయి. ఇది కొంచెం పెద్దదనమాట. ఇక మా ఆయన అయితే అమ్మ అని చెప్పేసిండు.
2 kg పైన ఉంటుంది.
2 kg పైన ఉన్నది. వాళ్ళు ఎంత ఇస్తా అన్నారు చిన్న?
1000 రూపాయలు.
1000 1200 ఇస్తామని, మీరు 2000 ఇస్తా అన్న, నేను అమ్మ అని మా ఆయన చెప్పేసిండు. వాళ్ళు పాపం పోయిండ్రు.
ఇది బ్రీడ్ కోసం తీసుకొచ్చిన ఫ్రెండ్స్. గిరాకీ వచ్చిన పోతాను.
మళ్ళీ ఇదొకటి. ఇక వేరే లేవు కోడి పుంజులు పెద్ద. ఇవి రెండే కోడి పెద్దవి ఉన్నాయి కోడి పుంజులు. ఇగో ఇవన్నీ కోళ్ళు.
అన్నం అయితే వండేస్తున్నా. పొద్దుంది అన్నం చాలా ఉంది. ఇది అయితే మా ఆయనకి నాకు సరిపోతుంది. ఇది ఇక పిల్లలకి పెట్టేసిన. ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. పల్లా గుట్ట అయితే ఇక గుడ్డు కూర చేద్దాం అనుకుంటున్నా. పాప ఎక్కడ ఉన్నది? ఉన్నదా?
ఉన్నది.
గిరాకీ అయితే ఈరోజు ఏమంత లేదు.
లే, అయిపోయినా మిషన్ అయిపోయినా.
అయిపోయినా
అన్నీ ఉన్నాయి. చూడ వస్తాయి.
ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నది మంచిగా.
బా వచ్చింది, పోయితానా.
ఆయన అయితే కూరగాయలు తీసుకొచ్చిండనమాట. ఇదిగోండి,
ఇవేంటి
ఇవన్నీ ఈ బీట్రూట్స్ నువ్వు తినాలి, ఇవి జ్యూస్ చేసి
తింటా? నాకంటే అవి ఇష్టం మమ్మీ తాత.
తీసుకొచ్చిండు కదా ఆ రోజు. క్యారెట్స్ అండ్ బీట్రూట్స్ తీసుకొచ్చిండు. క్యారెట్లు అప్పుడు అయిపోయింది.
తాత ఏమో అమ్మమ్మ తీసుకొచ్చిందా ఆ బీట్రూట్?
అవును,
నాకు తినాలనిపించింది అది.
రేపు జ్యూస్ చేసిస్తే తాగు. అయితే బీట్రూట్స్ పాప కోసం బీట్రూట్స్.
తాగుతే రసం.
అమ్మ పడతావు ఓ బిడ్డో, దెబ్బ తాకిందా?
నాకు ఒకటి క్యారెట్,
తినరు. క్యారెట్స్ బీట్రూట్స్ ఇవైతే మళ్ళా చిక్కుడుకాయలు తీసుకొచ్చిండు.
చిక్కుడుకాయ, వంకలు.
చిక్కుడుకాయలు ఈ వంకాయలు అయితే గమ్మత్తుకున్నాయి, మంచిగా ఉన్నాయి. రెడ్ కలర్లో వచ్చినాయి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుందని ఇక తీసుకొచ్చిండు అనమాట. కూరగాయలు ఈరోజు పొద్దున్న అన్ని తీసుకొచ్చిండు. గోంగూర కూడా తీసుకొచ్చిండు. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం, అందుకే పోయినప్పుడల్లా గోంగూర తీసుకురమ్మంటాను. నేనైతే ఇక గోంగూర పచ్చడి చేసుకొని వారం రోజుల పాటు మంచిగా నిల్వ పెట్టుకొని బాక్స్లో పెట్టుకొని తింటాను అనమాట. పప్పు చేసినప్పుడల్లా వేసుకొని తింటా. ఇదేంది ఇదేంది చెప్పు. బట్టలు అయితే ఉల్లారలేదు వర్షానికి. ఇక్కడ మొత్తం ఉల్లార పెట్టేశాను, అటు కూడా ఉల్లార పెట్టేశాను. ఇవి ఇంటలేదు హా అని మొత్తుకుంటుంది. ఇవన్నీ మా ఆయన తీసుకొచ్చినాయి కూరగాయలు అయితే.
ఈ క్యారెట్ మంచిగా రేపు పొద్దున
రేపు పొద్దున జుట్టు పెరిగింది బిడ్డలు.
ఇది కడిగి
ఇది
ఇది చేస్తే మొత్తం వస్తుంది.
కూర ఉడికిందా లేదా చూద్దాం పా. కూర అయిందా? కూర అమ్మా అక్కడ కొట్టకు, ఇగో బూయి అయిందట పాపం. అక్కకి ఎట్లా అయింది బూయి? ఎక్కడైంది చూపెట్టు. నొస్తుందా బేట? ఈమెకైతే ఇక కొంచెం లాగితే ఎవరికైనా నొస్తుంది, నీకే కాదు నాకు కూడా నొస్తుంది.
లాగితే వస్తుంది, లాగితే.
అట్టి వంకాయలు అయితే మంచిగా ఉన్నాయి. ఒక పావు కిలో తీసుకొచ్చిండు. ఈమె కుదరది, మేమైతే ఇక కర్రీ చేసుకొని తినాలా. ఇవి అటు పో పెడతా. ఇవి పడైపో, ఇవి పడైపో, ఇది పడైపో, డస్ట్బిన్ లో పడే. గుడ్ గర్ల్. మా కృతిక పాప మంచిది, చెప్పిన మాట వింటది. పో, నువ్వు కూడా మంచిదానివి, గుడ్ గర్ల్.
లేదు.
హాఫ్ కేజీ నేను పావు కిలో తీసుకురమ్మన్నా గోంగూరని, అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చిండు అనుకుంటా మా ఆయన.
నేను రోజు నీకు ఉల్లిగడ్డ వేస్తాను కదా.
అల్లం, అది అల్లం కూడా చాయ్లో వేయడానికి పావు కిలో అంత తీసుకొచ్చిండు మా ఆయన. అల్లం అయితే ఇక అల్లం అయితే ఈరోజు అయిపోయింది. చాయ్ గిరాకీ అయితే ఈరోజు చాలా ఉంది అన్నమాట.
రేపు పొద్దున ఇది చేయి, ఈ కర్రీ చేయి రేపు పొద్దున.
సరే, ఈ కర్రీ చేయాలంట, చిక్కుడుకాయ కర్రీ చేయాలి అంటుంది.
నాకంటే చిక్కుడుకాయ చాలా ఇష్టం.
నీకు చాలా ఇష్టం, అన్నీ చాలా ఇష్టం, తినడానికి చేత కాదు కానీ చాలా ఇష్టం. కొడతా మట్టి తింటే, తినద్దు మట్టి. అక్కడ కూర్చున్నావా?
అప్పుడే జ్వరం వచ్చింది కదా ఈమె.
మట్టి తింటే ఇగో
ఓయ్ మట్టి తింటే జ్వరం వస్తుంది చూడు.
ఏ అంటుంది ఎక్కడ కూర్చొని
మట్టి తింటే కూడా ఆ ఎండకు పోతే కూడా అది జ్వరమే వస్తుంది.
వస్తుంది మరి. కూర అయితే పెట్టేసిన, అన్నం కూడా పెట్టేసిన. ఇక ఇవి మొత్తం సర్దేసి పెడదామని ఇవైతే సర్దేసి పెడుతున్నా.
నీళ్ళలో నాకు కడుతుంది,
తర్వాత అయితే ఇక కూర చేసేసుకొని మొత్తం బంద్.
నీళ్ళలో కూడా నాళం అవుతుంది.
చోటేనా? చాలా మంది అయితే కామెంట్స్ పెడుతున్నారు చైత్ర పాపకి పట్టి చేంజ్ చేసిరా అని. పట్టి అయితే ఆ రోజు చేంజ్ చేయించుకొని తీసుకొచ్చిండ్రు మా ఆయన. ఆల్రెడీ వీడియో పెట్టాము, చూడని వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. ఈమెకైతే ఇప్పుడైతే కొంచెం ఓకే తగ్గిందా అని చాలా మంది ఇద్దరు అక్కలైతే డైలీ కామెంట్స్ పెడుతున్నారు అనమాట. మీకు అందరికైతే చాలా చాలా thanks అన్నమాట. మాకైతే మమ్మల్ని ఇంత ఆదరిస్తున్నందుకు మీకు అందరికైతే చాలా చాలా thanks friends. ఇదిగోండి ఈమెకైతే కొంచెం తగ్గింది, ఇప్పుడైతే కర్రీ కలపాలి. లే అక్కడ నుంచి లే, మట్టి తింటున్నావా? కొడతా లే లే దొంగ. కర్రీ అయితే ఉడుకుతుంది, మీకు చూపెడతాను. గడ కూర్చొని మట్టి ఏరుతాంది. మట్టి ఏరుతానవా? డాడీకి చెప్తాగు. డాడీ ఏంది ఏయినా కొడతా నిన్ను. పడే పడే గడ పడే పడే పడేస్తావా లేదా? ఇటు చూడు, హాయ్ చెప్పు నువ్వు. హాయ్ హాయ్. ఇది ఇక్కడ కూర్చొని ఉంది మా చైత్ర పాప. ఈ కసంతా నూకాల ఇక.
రోజు హాయ్ చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇది చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends.
Hi hi friends అట. ఈ కూరగాయలు అయితే ఇక్కడ పెట్టేసిన. ఇక కర్రీ అయితే కలిపేది ఉన్నది ఫ్రెండ్స్. కర్రీ ఉడికింది ఆల్రెడీ, మంచిగా నూనె మొత్తం పైకి తేలింది అనమాట. అన్నాన్ని అయితే ఇలా గంజి ఉన్నది కదా, ఆ కింద ఉడుకుతుంది కదా, దాని మీద పొద్దున్నన్నం పెట్టేసాను అనమాట. కొంచెం వేడవుతుందని. గ్యాస్ అయితే తుడవాల, పొద్దున్న తుడిచేసాను కానీ కర్రీ చేసేటప్పుడు మొత్తం పడ్డది. మళ్ళీ గ్యాస్ ఎలా ఉందని కామెంట్ చేయకండి ఫ్రెండ్స్. ఇదిగోండి పిల్లల్ని చూసుకుంటూ ఇక చేయడానికి చాలా కష్టం అవుతుంది. చైత్ర పాప కొంచెం మంచిగా ఉంటే కృతిక పాపను చూసుకునేది.
చైత్ర పాప కొంచెం మంచిగా ఉంటే చూసుకునేది అనమాట కృతిక పాపని. ఇప్పుడైతే ఇక నేనే చూసుకోవాలి ఇద్దరిని. ఇంకా కర్రీ అయితే ఉడికింది, గ్యాస్ స్టవ్ అయితే కట్టేస్తున్నాను అనమాట. అన్నం కూడా ఉడికింది, అన్నం కూడా కట్టేస్తున్నాను. వీళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం.